ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్ల జీవితంలో మహాత్తర మార్పు, చారిత్రక తీర్పుతో దేశవ్యాప్తంగా సంబరాల్లో పెన్షనర్లు. ఈరోజు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పెన్షనర్లకి సుప్రీంకోర్టు అయితే చారిత్రాత్మక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకునే ముందు ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతి ఒక్కటి కూడా నోటిఫికేషన్ రూపంలో, వీడియో రూపంలో మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. ఇక వివరాల్లోకైతే ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఇచ్చిన చారిత్రాత్మక తీర్పు రాష్ట్ర హైకోర్టులకు అదేవిధంగా ప్రభుత్వాలకు వర్తి వర్తించే విధంగా అత్యంత త్వరితగతంగా నిర్ణయాలు తీసుకోవాలని ప్రభుత్వం సూచించింది. ముఖ్యంగా అరవై నుంచి డెబ్బై ఐదు, తొంభై సంవత్సరాల వయసు గల సీనియర్ సిటిజన్లకు వృద్ధాప్య పెన్షన్లతో పాటుగా ప్రభుత్వ రిటైర్మెంట్ పెన్షన్లు కూడా సకాలంలో అందించాలని ఈ తీర్పు ఇవ్వడం పట్ల పెన్షనర్లు సంబరాలు చేసుకుంటున్నారు. అయితే డియర్నెస్ అలవెన్సెస్, అదేవిధంగా ప్రతి ఒక్క పెన్షనర్ పెన్షన్ల పెంపుకు సంబంధించి, అదేవిధంగా ఐఆర్కి సంబంధించి కూడా అత్యంత త్వరితగతంగా వివాదాలు లేకుండా పరిష్కరించాలని కూడా సూచించడం అయితే జరిగింది. అదేవిధంగా ఇటీవల కాలంలో మన హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఎనిమిదవ వేతన సంఘంకి సంబంధించి కూడా జనవరి నుంచి అమలు చేయాలని పేర్కొనడం అయితే జరిగింది. తద్వారా జీతాలు అత్యధిక మోతాదులలో నమోదయ్యే అవకాశం అయితే ఉంటుంది. అయితే అరవై సంవత్సరాలు దాటిన వారికి అదనపు మామూలుగా పెన్షన్లు, డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన వారికి అదనపు పెన్షన్లు, తొంభై సంవత్సరాలు దాటిన వారికి ముప్పై శాతం అధిక పెన్షన్లు ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ కేంద్ర ప్రభుత్వాలకు కానీ సుప్రీంకోర్టు నిర్ణయించింది. అదేవిధంగా పే స్కేల్ ఆధారంగా కూడా రిటైర్మెంట్ తర్వాత మనకు పే స్కేల్ ఆధారంగా రిటైర్మెంట్ తర్వాత పెన్షన్లు పెరుగుతాయి అని కూడా పేర్కొనడం జరిగింది. అంటే ఇరవై వేలు బేసిక్ పే ఉన్న వాళ్ళకి ఒక pension, యాభై వేలు బేసిక్ పే ఉన్న వాళ్ళకి ఒక pension ఉంటుందని కూడా సుప్రీంకోర్టు పేర్కొంది. ఈ విధమైన తీర్పుతో ప్రతి ఒక్కరూ సంబరాల్లో మునిగిపోయారు.